హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మీ మీ అందరికీ నేను కొత్తిమీర నిలవ పచ్చడి చేసి చూపిస్తానండి. ఇది కొలతలతో ఎంతెంత పడుతుంది, ఏంటి ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి అన్నీ కూడా మీకు కొలతల ప్రకారం చెప్పి చూపిస్తానండి. కొత్తిమీర నిలవ పచ్చడి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూపిస్తానండి మీకు. ముందుగా కొత్తిమీర ఒక కేజీ తీసుకున్నానండి నేను. దీన్ని శుభ్రంగా నాలుగైదు సార్లు క్లీన్ చేసుకొని, దీంట్లో ఇసుక అది ఉంటుందండి, పొయ్యి దాకా మొత్తం క్లీన్ చేసుకొని కొత్తిమీరని బాగా రద్దులా కాకుండా కొంచెం పొడుగ్గా ముక్కల్లా ఉండేలాగా, ఇలాగా పొడుగు ముక్కల్లా ఉండేలా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఎండలో కాకుండా దీన్ని ఫ్యాన్ కింద క్లాత్ పరుచుకొని దాని మీద ఆరబెట్టానండి శుభ్రంగా, తడి లేకుండా ఆరిపోవాలి మొత్తం అంతా. ఇది కేజీ కొత్తిమీర. ఇది దీంట్లోకి ఎంతెంత కావాలి ఏంటి మెజర్మెంట్స్ చెప్తానండి. చింతపండు పావు కిలో తీసుకున్నాను. ఇది వేడి నీళ్ళు వేసి నానబెట్టి ఉంచానండి. ఇది పక్కన చన్నీళ్ళు వాడకూడదు, చన్నీళ్ళు వేస్తే పచ్చడి పాడవుతుందండి, నిల్వ పచ్చడి కదా. ఎండుమిర్చి రెండు వందల గ్రాములు తీసుకున్నానండి. కారం కంటే ఇలా ఎండుమిర్చి వేపి పౌడర్ చేసుకుని కలుపుకున్నదే బాగుంటుంది, అందుకే నేను ఎండుమిర్చి తీసుకున్నాను. ధనియాలు ఒక యాభై గ్రాములు తీసుకున్నాను. ఆవాలు ఒక టేబుల్ స్పూను, మెంతులు ఒక టేబుల్ స్పూను. ఇవి కూడా వేపి పౌడర్ కింద చేయాలి. కళ్ళుప్పు తీసుకున్నానండి. మీకు పచ్చళ్ళు అన్నిటిలో కూడా కళ్ళుప్పే వాడాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. టేస్ట్ రుచికి ఎంత పడితే అంత కళ్ళుప్పు తీసుకున్నాను. పావు కేజీ బెల్లం తీసుకున్నానండి, పావు కేజీ పట్టేస్తుంది దీనికి. నూనె వేరుశనగ నూనె తీసుకున్నానండి. ఇది పచ్చడికి కదా, నిలవ పచ్చడికి కాబట్టి వేరుశనగ నూనె వాడాలి దీనికి. పచ్చడిలోకి వేరుశనగ నూనె తీసుకున్నాను. పచ్చడి అంతా రెడీ అయిన తర్వాత పోపు దినుసులు వేపుకోవడానికి పోపు దినుసులు తీసుకున్నాను. ఇప్పుడు పచ్చడి తయారు చేసే విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ స్టవ్ మీద బాండి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను. ఇందులోనే మెన్ ఆవాలు, మెంతులు కూడా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. మంట మీడియంలో పెట్టి డ్రై రోస్ట్ చేసుకోండి, హైలో పెట్టద్దు. హైలో పెడితే మాడిపోతాయి. మాడిపోవడం వల్ల ఏమవుతుందంటే పచ్చడి చేదొచ్చేస్తుందండి. సిమ్లో పెట్టి స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిపోయినాయండి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద అదే బండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి వేసి వేపుకుందాం. ఎండుమిర్చి వేసి కొంచెం దోరగా వేపుకుందాం. మంట మాత్రం మీడియంలోనే పెట్టండి, హైలో పెట్టద్దు. మాడిపోతే టేస్ట్ బాగోదు, చేదు వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇవి వేగుతున్నాయి కదండి, ఇందులోనే ధనియాలు కూడా వేసేద్దాం. వేసేసి ఒక నిమిషం వేపేసి ఇవి కూడా తీసి పక్కన పెట్టాం. ఇప్పుడు ఇవి వేగిపోయినాయండి. ఇవి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే బండి స్టవ్ మీద పెట్టుకొని అందులో ఇంకొంచెం ఆయిల్ వేసుకుందాం అండి. వేసుకొని కొత్తిమీర అంతా అందులో వేసేసుకొని వేపుకుందాం. ఇలా మగ్గింది కదండి, ఇలా మగ్గితే సరిపోతుంది ఇది. ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే గిన్నెలో కొన్ని నీళ్ళు వేసుకొని ఈ చిన్న నానబెట్టిన చింతపండు ఉంది కదండి, ఇదంతా ఇందులోకి వేసుకొని కొంచెం ఉడకబెట్టుకోవాలి దీన్ని. అంటే నిలవ పచ్చడికి వలన ఇలా ఉడకబెడుతున్నాం, అదే మామూలుగా అప్పటికప్పుడు తినే పచ్చళ్ళు అయితే ఉడకబెట్టాల్సిన పని లేదు. దీన్ని ఇలా ఉడకబెట్టుకోవాలి ఇందులో. ఇది రెడీ అయిపోయిందండి. ఇది మెత్తగా గుజ్జులో ఉడికిపోయింది. ఇప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసి చల్లారిచిక అప్పుడు పచ్చడిలో కలుపుకుందాం అండి. దీన్ని కలిపి మిక్సీ చేద్దాం. స్టవ్ ఆపేస్తున్నానండి. ఈ ఆవాలు మెంతులు చల్లారిపోయినాయండి. ఇవి మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఓకే అండి, ఇవి మెత్తగా పౌడర్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులో ఎండుమిర్చి అంతా వేసేస్తున్నాను, పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక ఐదు టేబుల్ స్పూన్లు కళ్ళుప్పు వేస్తున్నానండి. ఇప్పుడు ఇది ఎలా అయిందో ఒకసారి చూద్దామండి. ఇలా అయిందండి. ఇప్పుడు ఇందులో బెల్లం వేసేసుకుందాం. బెల్లం కూడా వేసి ఒకసారి మిక్సీ చేద్దాం. ఇప్పుడు ఇది ఎలా అయిందో ఒకసారి చూద్దామండి.
ఇలా వచ్చింది. ఇప్పుడు ఇందులోనే చింతపండు గుజ్జు పెట్టాం కదండి ఆల్రెడీ, ఆ గుజ్జు వేసేసుకుందాం ఇందులో. ఈ గుజ్జు అంతా ఇప్పుడు ఇందులో వేసేసుకొని మిక్సీ చేసుకుందాం. ఇది ఇప్పుడు ఎలా వచ్చిందో ఒకసారి చూద్దామండి. మొత్తం చింతపండు బెల్లం ఇవన్నీ వేసాం కదా, కొంచెం ఇలా చూడండి ఇలా వచ్చింది. కొంచెం బరకగా ఉంది. మధ్య మధ్యలో మిక్సీ ఆపుకుంటూ చేయండి, వేడెక్కి పొద్దులైతే. ఇది ఒకసారి మళ్ళీ చేద్దాం మిక్సీ, కొంచెం నలగాలి. ఇప్పుడు ఇది ఇలా అయింది కదండి. ఇందులోని కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని మెత్తగా నలగనివ్వకండి, కొంచెం పలుకు తగులుతూ ఉండాలి కొత్తిమీర. బరక బరకగానే మిక్సీ చేసుకోండి. అందుకని ముందు ఎండుమిర్చి అవన్నీ మెత్తగా పేస్ట్ చేస్తాం. ఇప్పుడు ఇది కొంచెం బరకగా చేసుకోండి. ఇదంతా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకసారి మిక్సీ చేసుకుందాం అండి. పేస్ట్లా మాత్రం చేయకండి. ఇప్పుడు ఇది అయిపోయిందండి. ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, కొత్తిమీర పూర్తిగా నలగకూడదండి, ఇలాగా ఆకులు ఆకుల కింద ఉండాలి కొత్తిమీర, అప్పుడే మీకు పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం అండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం అండి. ఇప్పుడు ఆయిల్ ఎక్కువ పడుతుంది పోపు కదా. నూనె కాగిందండి. ఒక పావు కేజీ నూనె వేసుకున్నాను ఇందులో నేను. చూసుకొని సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. పావు కేజీ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మినపప్పు వేసుకుందాం. ఫస్ట్ ఒక గుప్పుడు మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చి ముక్కలు చేసి వేసాను, కొంచెం కరివేపాకు. ఇవి వేగుతూ ఉంటాయి. ఇందులోనే కొంచెం ఇంగువ వేస్తున్నానండి. నేను ముక్క ఇంగువ తీసుకున్నాను, పౌడర్ కాదు ఇది, ముక్క ఇంగువ ఉంటుంది కదా, ఇది అయితే టేస్ట్ బాగుంటుంది, అందుకని ఇది వేస్తున్నాను నేను. ఇది వేసుకోండి పచ్చళ్ళు కానీ సాంబార్కి కానీ పప్పుకి కానీ దేనికైనా సరే ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ ముక్క ఇంగువ వేసుకోండి మీరు. ఇది ఒక రెండు ముక్కలు వేసాను నేను.
ఇది కొంచెం వేగాలి దోరగానే. మినపప్పు అది వేసాం కదా, అది వేగాలి. ఈ లోపల వెల్లుల్లిపాయ రేకలు నేను దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై రేకలు తీసుకున్నానండి. వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తీసుకొని చితగ్గొట్టేసానండి కచ్చపిచ్చ. ఇది కూడా ఈ పోపులో వేసేసుకుందాం. వేసుకొని కొంచెం వేగనిద్దాం. కొంచెం వేగింది. ఇప్పుడు ఈ పోపులో ఈ పచ్చడి, రుబ్బిన పచ్చడి ఉంది కదండి, అది వేసేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో మెంతులు ఆవాలు పే పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ కలిపేద్దాం ఇందులో. ఇది వేడిగా ఉన్నప్పుడు కలిపితే చేదు వస్తుందండి, అందుకని చల్లారాక అప్పుడు కలుపుతున్నాను. ఇది మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో ఆయిల్ కూడా పెద్ద ఎక్కువగా పట్టదండి. నేను మొత్తం అందరికీ ఒక అర కేజీ ఆయిల్ వేసాను. ఇలా సరిపోతుంది దీనికి. ఇది ఇడ్లీకి, దోశకి, అన్నంలో, వేడివేడి అన్నంలో అది తినడానికి చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక డబ్బాలోకి తీసుకొని, మీరు బయట అయితే ఒక రెండు నెలల వరకు ఉంటుంది, కానీ ఇంకొంచెం ఆయిల్ పోసుకోవాలి బయట పెట్టుకునేలా అయితే. ఫ్రిడ్జ్లో అయితే మీకు నాలుగైదు నెలల వరకు నిల్వ ఉంటుందండి, ఇది పాడవదు. ఇది తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. అన్నీ నేను కొలతల ప్రకారం చెప్పాను కదా, తప్పకుండా అలా ట్రై చేయండి. మీకు ఏ డబ్బా ఏది అవైలబుల్గా ఉంటే అందులో ఒక డబ్బాలోకి కానీ గాజు సీసాలోకి కానీ తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్. ఇలా రెడీ అయిన పచ్చడిని అంతా నేను ఇలాగ గాజు సీసాలోకి తీసుకున్నానండి. ఇది తడి ఇది లేకుండా చూసుకోవాలి. పొడిగా ఉన్న గాజు సీసాలోకి తీసుకొని ఇలా మూత పెట్టుకొని నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నానండి దీన్ని.